అందరికీ షలోం. ప్రార్థన. జయించువానికి నా ఎలోహిం ఆలయములో ఒక స్తంభముగా చేసేదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. జయించువారు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. జయించువానికి నా ఎలోహిం పేరును, పరలోకములో నా యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. జయించువానికి నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం తండ్రి. తండ్రి, ఉదయకాల సమయంలో మాతో ముచ్చటించడానికి తండ్రి మీరు ప్రేరేపణ కలుగజేసిన విధానం బట్టి, వాక్యముతో మాతో మాట్లాడిన విధానం బట్టి, మాట్లాడుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తగు రీతిగా నీ యొక్క వాక్యానికి మేము చెవియొగ్గి ప్రతిఫలము ఇచ్చడి వారిగా, ఫలించడి వారిగా మమ్మల్ని నిలవబెట్టమని మమ్మల్ని మా రక్షకుడి మధ్యకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య మా నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మేఘాల మీద యెషువా వచ్చుచున్నాడు, పరిశుద్ధులనందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యెషువా వచ్చుచున్నాడు, పరిశుద్ధులనందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం. యెషువ రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యెషువ రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. అద్భుతమైన తేజుడు సర్వశక్తిమంతుడు, అద్భుతమైన తేజుడు సర్వశక్తిమంతుడు రారాజుగా వచ్చుచున్నాడు. యెషువా రారాజుగా వచ్చుచున్నాడు. ద్వితీయోపదేశ కాండము ఇరవై అధ్యాయాన్ని ధ్యానించుకుంటున్నాం. ఈ ఇరవై అధ్యాయంలో యుద్ధ నియమాలు, సైనిక సేవ నుండి మినహాయింపు అనే విషయాలను కూడా మనం ధ్యానించుకుంటాం. నీ శత్రువుతో యుద్ధమునకు పోవునప్పుడు ఒకటి గట్టిగా గుర్తుపెట్టుకోవాలి, భయపడకూడదు. ఎందుకని భయపడకూడదంటే అదోనై వారు నీకు తోడే ఉన్నాడు కాబట్టి నీవు వారికి భయపడవద్దు. వారు గొప్పవారే కానీ, ధనికులే కానీ, బలవంతులే కానీ, ఘనులే కానీ, ఇంకెవరైనా సరే వారిని నీ నీవు వారికి నీవు భయపడకూడదు. ఇంకా యుద్ధం పోయే జనులతో యాజకులు ఈ విధంగా చెప్పాలి. ఏమని? మీ హృదయములను జంకకుడి, జంకనీయకుడి అని, వారికి భయపడకుడి అని, వారికి వనకుడికి వనకకుడి అని, బెదరకుడి అని యాజకుడు యుద్ధమునకు సిద్ధమైనటువంటి జనముతో తెలియచెప్పాడు. ఎందుకనంటే రక్షించువాడు ఎలోహిం వారే. యావే రక్షించువారు ఎవరు? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా గలవాడు ఉన్నాడు కాబట్టి, మీ తరపున ఉన్నాడు కాబట్టి మీరు వీటిని దేనిని కూడా కలిగి జీవించకుడి, వెళ్ళకుడి అని తెలియచేయాలి. నాయకులు జనులతో ఈ విధంగా చెప్పాలి. క్రొత్త ఇల్లు కట్టుకొనిన వాడు, ద్రాక్ష తోట వేసి పండ్లు వచ్చిన వారు, స్త్రీని ప్రదానం చేసుకునేవారు, ఈ మూడు ఉపమానములు ఉన్నటువంటి వారు వారు చనిపోతే వేరొకరు దానిని స్వాధీనపరుచుకుంటారు. కాబట్టి మీలో ఇంకెవరైనా ఇలాంటి కోరికలు, ఆశలు ఉంటే మీరు తిరిగి ఈ పరిస్థితుల్లో ఉంటే మీరు తిరిగి వెళ్ళిపోవచ్చు అని నాయకులు ఆ జనులతో, యుద్ధమునకు సిద్ధమైన జనులతో తెలియచెప్పవాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మెత్తన గుండె గలవారు తిరిగి ఇంటికి వెళ్ళిపోవచ్చని కూడా మరి నాయకులు చెప్పాలి. నాయకులు సేనాధిపతులను నియమించాలి. జనుల మీద సేనాధిపతులను నియమించాలి. యుద్ధము యుద్ధమునకు ముందు సమాధాన రాయవరం పంపించాలి. ఎవరైతే వారితో సమాధానం పడి వారిని వారి దేశములో గుండా వారి పురముల గుండా వెళ్ళనిస్తారో వారు వీరికి దాసులవుతారు, పన్ను చెల్లించేవారిగా ఉంటారు. వారి మీదకి యుద్ధము వెళ్ళకూడదు. అయితే ఎవరైతే వీరికి మీదకి యుద్ధానికి సిద్ధమవుతారో వారిని మగవారిని అందరినీ కత్తివాతము చేత హతము చేసి స్త్రీలని, చిన్నవారిని, పశువులను వీటన్నిటిని కొల్లసం అంతటిని వారు స్వాధీనపరచుకొని అనుభవించవచ్చు అని తెలియచేస్తూ ఉన్నాడు. అయితే వీరి దగ్గరి పురములలో దూరపురములలో ఎలాగూ కానీ కొంతమంది ఉన్నారు, వారిని వారిని మాత్రము దేనిని కూడా విడిచిపెట్టకూడదు, కొల్ల సొమ్ముగా పట్టుకొనకూడదు. ఎవరిని అంటే హిత్తీయులు, అమోరీయులు, కానానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యోబిసీయులు. వీరి వీరద్దరన్న వీరి మీదకి యుద్ధానికి వెళ్తే ఊపిరి ఉన్న దేనిని బ్రతుకనీయకూడదు. ఎందుకంటే వారు ఎలోహిం వారి ఎదుట హే క్రియలు కృత్యాలు చేశారు. కాబట్టి వాటిలో వారి మీదకి యుద్ధం వెళ్ళినప్పుడు అక్కడ ఊపిరి ఉన్న దేనిని కూడా బ్రతనివ్వకుండా ప్రతి ఒక్క దానిని నాశనం చేయాలి. అయితే వీరు దేశమును కట్ట యుద్ధమునకు వెళ్ళినప్పుడు కొన్ని వారాల పాటు పడుతున్న సమయం పడితే అక్కడ చెట్లను గొడ్డలతో నరకకూడదు, పాడు చేయకూడదు, వాటి పండ్లు తినవచ్చు. అయితే ఫలమిచ్చు చెట్లను కాకుండా ఫలమేమని చెట్లను నరికి వారికి వీరికి మధ్యగా ఒక గోడ లెక్క చేసుకొనవచ్చునని హషేం వారు వీరందరికీ కూడా యుద్ధ నీతిని నియమములను తెలియచేస్తున్నారు. ఆ నియమములను ఈ దినమున నీకు నాకు కూడా తెలియచేస్తున్నారు. ఆమేన్.